పోటీదారి కదా, సాయిరమైన చేయడా? అని పోటీదారి కదా రేపు. ఏ రావు.
ఆయన ఎందుకు నిలబడతాడు?
ఆయన ఎందుకు?
నా కుల బాంధవులు మరియు ఈ జాతీయ చేనేత దినోత్సవం శుభ సందర్భంగా మనం ఈ కార్యక్రమం పెట్టుకోవడం చాలా విశేషము. ఇది మన చేనేత జాతిపిత ఆచార్య కొండలక్ష్మణ బాపూజీ పెట్టినటువంటి దీపజ్యోతి. ఈనాడు మనం ఎల్లకాలము ఆయనను ఎంత సేవ చేసినప్పటికీ కూడా మరవలేనటువంటి మహానుభావుడు. జాతిపిత తర్వాత జాతిపిత అని మన కుల బాంధవులు ఆయన అందరూ.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.
మీరు కూడా కూర్చోవాలి, మీరు కూడా కూర్చోవాలి. అందరి దాని మీద తువ్వాలు ఉండాలి.
మరి ఈ జాతీయ చేనేత దినోత్సవాన్ని మనం చాలా రోజులుగా నడుపుకుంటున్నాం. ఆగస్టు 7 జాతీయ చేనేత దినోత్సవంగా మన ప్రభుత్వాలు ప్రకటించి ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. కానీ మన యొక్క బ్రతుకులు, మన చేనేత పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే, ఒకనాడు దేశానికి, ప్రపంచ మానవాళికి వస్త్రాన్నిచ్చి మానవుల
చూస్తానండి.
యొక్క మానాన్ని కాపాడినటువంటి పద్మశాలి కులస్తులు, చేనేత బంధువులందరూ కూడా ఈరోజు ఆనాడు స్వాతంత్ర్యం కొరకు పోరాటం చేసి ఉరికొయ్యలకు వేలాడితే, ఈరోజు చేనేత వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉరి తాళ్లను ముద్దాడాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. వాస్తవానికి మనం ఆలోచన చేస్తే ఈ వృత్తి చాలా ఉత్తమమైనటువంటి వృత్తి. ఏమాత్రము తేడా చేసినా కూడా నూలు అప్పుడే ఇది ఈ గుడ్డ ఎన్ని రోజులు ఆగుతుందని చెప్పి వినియోగదారుడు అడుగుతాడు. ఎట్లయితే వస్త్రం కొరకు, నూలు కొరకు నీట్గా ఉంటుందో ఆ యొక్క నంబర్ 20 నంబర్, 40 నంబర్ అని చెప్పి కూడా చెప్తుండేవాళ్ళు. అటువంటి వస్త్రాన్ని తయారు చేసి, పట్టు వస్త్రాలను తయారు చేసి మహోన్నతమైనటువంటి జీవితాలను అనుభవించినటువంటి నేతన్న ఈరోజు అన్నమో రామచంద్ర అని చెప్పి ఏడ్చేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఎందుకు ఇలా పారిశ్రామికీకరణ, పరిశ్రమల డెవలప్మెంటు, టెక్స్టైల్ మిషన్స్ రావడం, ఇవన్నిటితోని మన చేనేత వృత్తి కుంటుపడిపోయింది.
ఉదాహరణకి ఒక కుటుంబం అంతా కష్టపడితే ఒక వారం రోజులు ఒక చీర నేసేటువంటి వాడు ఒక నేతన్న ఒకనాడు. ఈరోజు కొన్ని నిమిషాలు ఒక చీర బయటకు వస్తుంది. ఆ మిషన్లతోని పోటీ పడలేక మన బతుకు జీవితాలు కష్టమవుతున్నాయి. మరి చూస్తే ఒక కుటుంబం అంతా కూడా వారం రోజులు కష్టపడితే ఆ చీరకు అమ్మడానికి పోతే ఎటువంటి పరిస్థితి ఉందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గుడ్డకు ఇంత నానా ధర, నువ్వు ఎంత పెడతావా, ఎంత ఇస్తా అని చెప్పి అడుగుతూ మనల్ని హేళన చేసేటువంటి పరిస్థితులు వచ్చినాయి ఈ పారిశ్రామికీకరణ ద్వారా. పారిశ్రామికీకరణ తప్పు కాదు, కానీ అందుకు తగ్గట్టుగా మన యొక్క బ్రతుకులు, మన చేనేత బ్రతుకులు, చేనేత చేసేటువంటి వాళ్ళలో టెక్స్టైల్స్లో డిజైన్స్, మనం చేనేత ద్వారా డిజైన్స్ ఇవాళ కూడా చాలామంది చేస్తున్నారు. మరి అటువంటి డిజైన్స్ను ప్రభుత్వం వాళ్ళు, పాలకులు ఎప్పటికీ మనల్ని కూడా నవీన పద్ధతుల్లోకి నడిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉండేది. అటువైపు ప్రభుత్వాలు కనుక మనకు పనిచేయకుండా ఉండడం మూలంగా ఈనాడు ఈ దుస్థితి ఏర్పడ్డది. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అని చెప్పి రైతన్నకు చెప్తున్నారు. మరి నేతన్న పరిస్థితి ఎలా? నూలు మీద సబ్సిడీ లేదు. ఏ ప్రభుత్వం ఇచ్చినా దారం తయారు చేసేటువంటి వాడు ఆ దారానికి రేటు వాడు ఫిక్స్ చేసుకుంటాడు. ఆ దారం తీసుకొచ్చి ఇక్కడ మనం పోగు పోగు బతికి బతుకు జీవుడా అని ఒక చీర నేస్తే, ఒక తువాలు నేస్తే వచ్చేటువంటిది ఎంతో ఈరోజు మనకు మార్కెట్లో పరిస్థితులు కూడా మనకు పొట్ట గడిచేటువంటి అవసరం కాదు కదా. రోజువారీ కూలి కూడా పడేటువంటి పరిస్థితి లేదు. వారం రోజులు పనిచేస్తే ఆ చీర మీద 200.
మన కుల బాంధవులందరికీ ఏదైతే ఆగస్టు 7వ తారీఖున మన జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించబడిందో, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి గవర్నమెంట్కు మనము విన్నవించుకున్నప్పుడు మన యొక్క గవర్నమెంట్, మోడీ గారి గవర్నమెంట్ లోపల ఈ యొక్క 7వ తారీఖు మన జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించి ఆ రోజున పద్మశాలి కుల బాంధవులందరూ ఈ యొక్క రోజును పండుగగా భావించి పండుగ వాతావరణంలో జరుపుకోవాలని ఆ మోడీ గవర్నమెంట్ గారు ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన చేనేత అన్నలు అనేది మొదటి నుంచి ఏండ్ల తరబడి నుంచి వెనుకబడి ఉన్నటువంటి మన కుల వృత్తి. ఆ వృత్తిలో ఉంటూ మనము నూలు పోగును తయారు చేసి దాని నుంచి దారము తీసి మడుగు మన పట్టెలు చల్లుకుంటూ ఆ లేడీసు ఆ కండెలు చుట్టుకుంటూ పడిలేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతే ఒక చీర కానీ ఒక దోతి కానీ బయటికి వస్తుంది. అలాంటి తరుణం లోపల ఇప్పుడు మరమగ్గాలు అనేది వచ్చి మన చేనేత వృత్తి మీద ఆధారపడి బతికే వారి యొక్క వృద్ధి మీద, మన వృత్తి మీద దెబ్బతీసిన పరిస్థితి ఏర్పడుతుంది. వారు కూడా మరమొగ్గాలకు సబ్సిడీలు ఎలా అయితే ఇస్తుండ్రో ఈ నేతన్నలకు కూడా ఇలాంటి సొసైటీల ద్వారా, సంఘాల ద్వారా సబ్సిడీ ఇచ్చుకుంటూ వీళ్ళని ఎంకరేజ్మెంట్ చేసి వీళ్లకు ఏదైతే కూలీ కూడా పడడం లేదు. 12 గంటలు 8 గంటలు డ్యూటీ చేసినట్టు ఇక్కడ మొగ్గం నేస్తే వారికి దొరికేది రోజుకు 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు కూడా దొరుకుతలేవు. ఒక్కొక్కరు నాటేయడానికి పోతే కానీ వేరే కైకిలు పోతే 500, 600 రూపాయలు పడుతున్నాయి. అదేవిధంగా మన రాబోయే కాలం లోపల గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు నిన్నాక మొన్న రైతన్నలై రుణమాఫీలు చేసిర్రు. మనకు కూడా 1,29,000 రూపాయల రుణమాఫీలు, 1,29,000 కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి మన చేతన్నల మీద.
29 కోట్లు.
120 కోట్లు.
129, 129, 120 కోట్ల రుణం, 120 కోట్ల రుణాలు ఉన్నాయి.
120 కోట్లు,
ఆ రుణాలను కూడా ఈ గవర్నమెంట్ అనేది ఎందుకు గుర్తించలేదో తెలుస్తలేదు మరి. కానీ కోట్ల 1300 కోట్లు కానీ 3000 కోట్లు, 32,000 కోట్లు పెట్టి ఈ రైతన్నలకైతే ఎలాగా చేస్తున్నారు.
32,000.